కేంద్ర భారీ పరిశ్రమలు ఉక్కు శాఖల సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మతో నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఎంపీ గారి ఆహ్వానం మేరకు శనివారం సాయంత్రం నెల్లూరులోని వీపీఆర్ నివాసానికి వచ్చిన కేంద్ర మంత్రికి ఎంపీ వేమిరెడ్డి గారు ఆత్మీయ స్వాగతం పలికారు. శాలువాతో సత్కరించి పుష్పగుచ్చం అందించారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన ఆతిథ్యం స్వీకరించారు. ఈ సందర్భంగా వారిరువురు వివిధ అంశాలపై చర్చించారు. జిల్లాలో పారిశ్రామికంగా తీసుకోవాల్సిన చర్యలపై ఎంపీ వేమిరెడ్డి గారు కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. భేటీలో మాజీ M L C Vakati Narayana Reddy, B J P party ప్రతినిధులు సురేష్ రెడ్డి, వంశీధర్ రెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మత్స్యకార సంక్షేమ సమితి స్టేట్ అడ్వైజరీ బోర్డు వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి. అలాగే శ్రీ జలగం కుమారస్వామి గారు, భారతీయ కిసాన్ సంఘ్ అఖిల భారతీయ రోజ్గార్ ప్రముఖ వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. రమ్మన్నాను కదా, ఇది సత్కరిస్తారు. అలాగే శాలువాతో సత్కరిస్తారు. ఆర్టీ విల్సన్ గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
మంత్రివర్యులు శ్రీనివాస్ వర్మ గారు, ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారు, అంటే వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న మీ అందరికీ నమస్కారం. ఈ ఆర్గానిక్ ఫిష్ ఫెస్టివల్ అని ఈరోజు ఇక్కడ ఆర్గనైజ్ చేశారు మన బాలయ్య గారు. ఈ ఫెస్టివల్ మంచి కార్యక్రమం, కానీ ఈ ఆర్గానిక్ అనేది ప్రజల్లోకి తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఉండే హెల్త్ కండిషన్స్లో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే దీనికి ఫిష్ బెస్ట్ పదార్థం ఏంటంటే ఈరోజు చేప. చేప అనేది కోస్టల్ బెల్ట్ అంతా అందరికీ తెలుసు, దాని విలువ కానీ దాని వాల్యూ కానీ. కానీ బయట ప్రాంతాల్లో ఫిష్ గురించి పెద్ద తెలీదు. ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే కోడి, మటను ఇవి ఇవి తింటే ఏదో మంచిది, బలం అని అనుకుంటారు. కానీ మా ఉదయగిరి సైడ్ కానీ ఇటువంటి దగ్గర అంతా ఎవరు నోట్లో చూడండి కోడి అంటారు. ప్రతి ఒక్కరి నోట్లో నుంచి చేప అని రావాలి.
మనకి హెల్త్ వైజ్ ఈరోజు చేపను మించింది లేదు. ఇక్కడే కాదు, ప్రపంచంలోనే చేప అనేది ఈరోజు ఒక హెల్త్కి చాలా మంచిది అనేది ప్రపంచంలోనే తెలిసిన సబ్జెక్ట్ ఇది. మనము మనం ఉండేది మన నెల్లూరు జిల్లా, నెల్లూరు చేపల పులుసు అనేది ప్రపంచంలో పేరు తగ్గ కూరది. నెల్లూరు చేపల పులుసు అనేది నెల్లూరులో ఇక్కడే కాదు, అమెరికాలో కూడా ఉండేది. అంటే అంత పేరు తగ్గ నెల్లూరు జిల్లా, నెల్లూరు జిల్లా చెప్పాలంటే. బట్ మనము ప్రతి ఒక్కరికి కూడా మనం చేయాల్సింది ఆర్గానిక్ ఫిష్ అనేది కల్టివేట్ చేయడం చిన్న పని కాదు. కానీ ఫిష్ అనేది మనందరం కూడా ప్రతి ఒక్కరికి అది చాలా మంచిది ఆరోగ్యానికి అనేది ప్రతి ఒక్కరిని చెప్పేది ప్రచారం చేయండి. ఎందుకంటే నిజంగా కూడా అది మంచిది ఆరోగ్యానికి. ప్రతి ఒక్కరి నోట్లో నుంచి ఇంకా కోడి లేకపోతే మటన్ అని రాకుండా ఇటువంటిది మనం చేయగలిగితే ఇటువంటి ఈరోజు పెట్టే ఆర్గానిక్ ఫిష్ ఫెస్టివల్ అని, ఈ ఫిష్ ఫెస్టివల్ ఇంకా కొంచెం ఎక్స్పోజ్ చేసి జిల్లాలో పెద్ద ఎత్తున, అదే ఈరోజు చూసుకుంటే ఇక్కడికి వస్తే ఇప్పుడు తెలుస్తుంది మత్స్యకారులే మత్స్యకారుల మీటింగ్ ఇక్కడ, అక్కడేమో మాకు చెప్పింది ఫిష్ ఫెస్టివల్, ఇక్కడికి వస్తే ఇది మత్స్యకారులని తీసుకొచ్చారు. సో ఈ ఆర్గనైజేషన్ అనేది కరెక్ట్గా చేసుకున్నారు. బాలయ్య గారు ఎక్కడున్నాడు కానీ గారు నెక్స్ట్ టైం మీరు చేసినప్పుడు కరెక్ట్గా ఏ కార్యక్రమం మనం చేస్తున్నామో పద్ధతిగా జిల్లా వ్యాప్తంగా మొత్తం మీరు దానికి మా సైడ్ నుంచి ఏదైనా సహకారం కావాలన్నా మేము చేస్తాం. పెద్ద ఎత్తున చేయాలి, చేసేది ఇది మంచి కార్యక్రమం. కానీ దీన్ని మీరు ఏం చేసుకున్నారంటే దాన్ని ఒక ఫిష్, ఆర్గానిక్ ఫిష్ ఇది అని చెప్పి పెట్టేశారు. కానీ ఇది కరెక్ట్ కాదు, చేయలే. నెక్స్ట్ టైం మీరు ఆర్గనైజ్ చేసినప్పుడు మా బోర్డు కూడా ఇన్వాల్వ్ చేయండి. చేసినప్పుడు జిల్లా వ్యాప్తంగా మనము రాష్ట్ర వ్యాప్తంగా పెట్టేవాళ్ళు, జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా పెద్ద ఎత్తున చేస్తాం. ఇట్లా కాకుండా చేసే కార్యక్రమం ఈరోజు ఒక మంత్రిని తీసుకొచ్చాం. సో మనం చేసేది కూడా ఒక మంత్రి ఎంత టైం, ఆయన టైం ఎంత వాల్యుబుల్ టైం. సో మనము మీరు ఇంకోసారి కూడా మనం నేను మంచిగా చెప్తున్నా, వేరే విధంగా అనుకో, అది మన మంచికి, అందరికీ మంచిది. సో that ఇటువంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున మనం చేస్తాము. మత్స్యకారులకు కూడా ఖచ్చితంగా సెంటర్ నుంచి మేము ఏం చేయగలిగితే అది చేస్తామని కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడే చాలాసార్లు ఇప్పుడే సోమిరెడ్డి అని చెప్పినట్టు దానికి ఏదైనా ఫండింగ్ ఉంటే వాళ్ళకి కూడా ఈ ట్రాలర్స్ ఏది అన్న చెప్పాడో ఇప్పుడు తమిళనాడు నుంచి తమిళనాడు నుంచి వచ్చి ఇబ్బంది పెడుతున్నారు అనేది మాకు వచ్చింది కంప్లైంట్. దానికి ఏదైనా ఫండింగ్ ఒకటి అరేంజ్ చేసి నేను కనుక్కున్న ఈ మధ్య దాదాపు నాలుగు కోట్ల దాకా అవుతుంది ఒక్కొక్క దాన్ని ఏమంటారు ట్రాలర్ అనండి లెఫ్ట్ అని. సో అటువంటిది నాలుగు కోట్లు అవుతుంది. నేను కనుక్కున్నా, ఎందుకంటే నా ఇంట్రెస్ట్ ఇక్కడ మనం దాన్ని ఏమైనా చేయగలుగుతామా, ఈ బెల్ట్లో మనం కనీసం కంట్రోల్ చేయగలుగుతామేమో అనేది. సెంట్రల్ గవర్నమెంట్లో ఏదైనా ఫండ్ ఉంటే అటువంటిది దీనికి ఫండింగ్ ఖచ్చితంగా దాన్ని ఇంట్రెస్ట్ తీసుకొని ఇక్కడ కూడా మనం కూడా ఒక మూడో నాలుగో స్టార్ట్ చేస్తే కనీసం మనము దాన్ని ఆపగలుగుతాం. మీ అందరికీ కూడా అది అదొక స్ట్రెంగ్త్ అవుతుంది, మనకు కూడా ఒక బలం అవుతుంది. ఆ బలం మనకు అవసరం. సో that మీరు చెప్పినట్టు వాళ్ళు వచ్చి మన మన రాష్ట్రంలో మనల్ని కంట్రోల్ చేసి పోకుండా మనం కూడా నిలబడేటట్టుగా మత్స్యకారులు అందులో ధైర్యస్తులు. నేను ఈ మధ్య చూస్తున్నాను, ఒక మాట మీద ఉండేవాళ్ళు, ఒక మాట చెప్తే ఖచ్చితంగా మాట మీద ఉంటున్నారు. సో.